అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ మా డబ్బాలో అద్భుతాలు, సురక్షితమైన వ్యర్థాలని సృజనాత్మకంగా మరలా ఉపయోగించడం. కార్యకర్త తిరిగి ఉపయోగించగల వస్తువులు, వార్తాపత్రికలు, సీసాలు, కత్తెర, జిగురు, కూరగాయలు మరియు తొక్కలు మొదలైనవి అందుబాటులో ఉంచుకొని ఆధార్శీల పేజీ నెంబర్ తొంభై తొంభై ఒకటిలో ఉన్న యాక్టివిటీస్ పిల్లలతో చేయించాలి. ఇక్కడ ఒక కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు. వెళ్ళి చూద్దామా?
Hi children, good morning. ఈ రోజు మనం డైలీగా కొన్ని వస్తువులు వాడతామా, వాటినే మళ్ళీ వాటినే మళ్ళీ కొత్తగా అందంగా ఎలా వాడుకోవచ్చో నేను మీకు చేసి చూపిస్తాను, ఓకేనా? ఇది పేపర్ ఉంది కదా, ఈ పేపర్ని మనం ఇలా కొంచెం సేపు నీటిలో నానబెట్టుకొని నానబెట్టుకొని చక్కగా ఇలా దంచుకొని ఇందులో దంచిన తర్వాత ముద్దలా వస్తుంది కదా, ఆ ముద్దతో మనం చిన్న చిన్న బొమ్మలు చేసుకోవచ్చు. బాగుందా ఇది? ఓకేనా? ఇదేంటి? Water bottle. ఈ బాటిల్తో కూడా మనం అందంగా ఏమైనా తయారు చేయొచ్చు. చూడండి, ఇక్కడ మనం తయారు చేసాం, రెండు మొక్కలు వేసామా, మట్టి వేసుకొని ఇందులో నీట్గా మొక్కలు వేసుకున్నాం. అలాగే ఇవేంటి? మీరు రోజు తాగే పాలు. పాలు అయిపోయిన తర్వాత ఈ ఈ బాక్స్ ఖాళీ కదా, ఈ ఖాళీ బాక్స్లో ఇలా ఇసుక నింపుకొని ఇలా పూల మొక్కలు వేసుకోవచ్చు. వేసుకోవచ్చా? ఇట్లి బొమ్మలు, వీటితో బొమ్మలు కూడా చేసుకోవచ్చు. ర్యాబిట్ బొమ్మలు, చక్రాలు, షేప్స్ ఇవి కూడా చేసుకోవచ్చు. ఓకే, తర్వాత ఇవేమనుకుంటున్నారు? కూరగాయల చెత్త అన్నమాట. పళ్ళు, కూరగాయల చెత్త. ఈ చెత్తని కొంచెం మట్టి తీసుకొని ఈ చెత్త అందులో వేసుకొని మళ్ళీ మట్టి వేస్తే, ఇలా మట్టి వేస్తే మనకి మరి మొక్కలకి రోజు ఎరువు వేయాలి కదా. ఎరువు కావాలంటే మరి మనం ఎక్కడ తెచ్చుకుంటాం? ఇలాగా మనం రోజు వండుకున్న కూరగాయల చెత్తనే ఎరువులా తయారు చేసుకొని కొన్ని రోజుల తర్వాత ఈ మొక్కలకు వేసాం అనుకోండి, అందంగా మీలాగా అందంగా పెరిగి మీలాగా అందంగా పెరిగి చక్కగా పెద్ద పెద్ద మంచి పువ్వులు పోస్తాయి. పోస్తాయా? మీ అమ్మాలు మీ మీ అమ్మ వాళ్ళు కూడా ఇలా తయారు చేస్తారా? ఒకవేళ చేయకపోతే ఇలా తయారు చేయమని చెప్పండి, ఓకేనా? నచ్చిందా ఇది? Okay, I love you, clap your hands.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేశారు కదా. రండి, ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీలో చేద్దామా? Thank you.